Hi to all, welcome to SL Fashions. ఈరోజు Kanjivaram tissue sarees, gold with cream colour saree. చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. ఫుల్ గోల్డ్ కలర్ షేడ్స్ ఉంటాయి. శారీ మొత్తం వచ్చేసి నీట్గా ఉంది. బ్లౌజ్ పార్ట్ ఇది ఒకసారి ఫోల్డింగ్ తీస్తే మళ్ళీ మడతలు కరెక్ట్గా రావని తీయటం లేదు. ఇదిగోండి శారీ మొత్తం మొత్తం gold colour, gold colour blouse. పైచం కూడా సేమ్ ఇలాంటిదే వస్తుంది. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి అయితే అవి చూసేద్దాం. ఇది గోల్డెన్ అండి. దానికేమో బ్లౌజ్ గోల్డ్ కలర్ వస్తే దీనికి క్రీమ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఓవరాల్గా శారీ వచ్చేసి Kanjivaram Tissue అండి. ఆన్లైన్లో ఈ శారీ వచ్చేసి 27 దాకా ఉంది. మన దగ్గర ఓన్లీ 1200. మరో కలర్ చూద్దాం. Beautiful pink colour, pink with gold, షైనీగా ఉంది. నైట్ పార్టీస్ చాలా బాగుంటుంది. కింద బార్డర్ వచ్చి ఆనియన్ కలర్ అండి. మరో కలర్ చూద్దాం. బ్లూ కలర్ విత్ గోల్డ్, షైనీగా టూ షేడ్స్లో కనపడుతుంది శారీ వచ్చేసి. దీనికి బ్లూ కలర్ బార్డర్ ఇచ్చారు. ప్రతి శారీకి లోపల గోల్డ్ కలర్ బ్లౌజే ఉంటుంది, పళ్ళు కూడా అదే ఉంటుంది. బట్ శారీ కలర్స్ మాత్రం మారుతూ ఉంటాయి. మరో కలర్ చూద్దాం. Green colour, green with gold. Saree fabric వచ్చేసి చాలా బాగుంది. కాస్ట్ వేరియేషన్ ఉంది కదా ఆన్లైన్కి ఇక్కడికి, క్లాత్ బాగాలేదు అనుకుంటారేమో. సేమ్ క్లాత్ అండి, సేమ్ Kanjivaram Tissue. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ శారీ కాస్ట్ వచ్చి 1200. రీజనబుల్ ప్రైజెస్ అండి, wholesale prices. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. శారీస్ అయితే కలర్స్ ఉన్నాయి. ఈ 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు నా నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి, ఒకసారి గమనించగలరు. Thanks for watching my channel SL Fashions. Like and share, subscribe my channel. Thank you.